Isaiah chapter twenty two verse twenty three, యెషయా గ్రంథము ఇరవై రెండు ఇరవై మూడవ వచనంలో, దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరచెదను, అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా.
ఆమేన్.
పిల్లల, దిట్టమైన చోట మేకు కొట్టడం అంటే గట్టిగా ఉన్న స్థలంలో, బిగుసుగా గట్టిగా ఉన్న స్థలంలో మేకు కొడితే అది ఊడిపోదు, అది ఎగిరిపోదు, అది గట్టిగా నిలబడుతుంది. ఇక్కడ కొట్టిన మేకు ఈజీగా పీకగలరా మీరు?
లేదు.
దాన్ని కొట్టినట్టు మేకును ఈజీగా తీసేయలేరు. అది ఇసుక మీద కొట్టాను మరొక మేకు. చూడండి, ఇసుక మీద కొట్టిన మేకును మీరు ఏం చేయగలరు?
తీసేయగలడు,
చిన్న పిల్లోడు కూడా, దారిని పోయేవాడు కూడా, గాలి కూడా గట్టిగా గాలి వచ్చి ఫోన్నే కింద పడిపోద్ది.
తీసేయగలడు, తీసేయగలడు, తీసేయగలడు.
ఇసుక మీద మనం మేకు కొట్టి స్థిరపరుద్దాం అనుకున్నాం అనుకోండి, అక్కడ ఇసుక ఉంది, మీరు మేకు కొట్టారు, డేరా కట్టినప్పుడు డేరా ఎగిరిపోకుండా అక్కడ ఒక మేకును పాతారు, ఆ మేకు కట్టారు వైరు, గాలి వస్తే డేరా ఎగిరిపోతుందని. ఏం జరిగను? ఎగిరిపోతుంది. ఎందుకని? అది గట్టిగా లేదు. ఇసుక మీద మేకు కొట్టావు, ఇసుకలో మేకు కొడితే ఉంటుందా? కొంతమంది బ్రతుకులు అలాగే ఉన్నాయి. జీవితం అంతా స్థిరపడుతుంది స్థిరపడుతుంది అంటే ఇసుక మీద నువ్వు ఉంటున్నావు. ఇసుక అనేది రకరకాలైనటువంటి అనేకమైన ఇసుక రేణువులన్నీ అక్కడ ఉంటాయి. అందరి ఆలోచనలు తీసుకుంటే ఇలా ఉంటుంది నీ బ్రతుకు. ఊర్లో వాళ్ళు అందరి ఆలోచనలు తీసేసుకుంటావు. యూట్యూబ్లో వచ్చినవన్నీ ఏదో జ్యూస్ స్ట్రాయేసి పీల్చినట్టుగా పీల్చేస్తావు. యూట్యూబ్లో ఉన్నవన్నీ, ఇన్స్టాగ్రామ్లో ఉన్నవన్నీ పీల్చు, యూట్యూబ్లో ఉన్నవన్నీ పీల్చుకో. లాస్ట్కి నీ బ్రతుకు ఇసుక మీద కట్టినట్టు ఉంటుంది. ఇసుక మీద ఇల్లు కట్టిన వాని వలె నీ జీవితం ఉండకూడదు. నీ జీవితం ఎలా ఉండాలంటే రాతి మీద బండ మీద కట్టిన వాని వలె ఉండాలి. చూడండి, ఇసుక మీద కడితే ఏమవుద్ది? ఇక దానంటే ఈడు పరిగెత్తడమే. ఉండవే ఉండవే, ఆగవే ఆగవే, అల్లో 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 వెళ్ళిపోయింది, తనను విడిచి వెళ్ళిపోయింది. ఆ జాబ్ అంతే పోతుంది, ఆ ఉద్యోగం అంతే పోతుంది, ఆ వ్యాపారం అంతే పోతుంది. ఏది స్టార్ట్ చేసినా అన్నీ పోతూనే ఉన్నాయి. ఏమిటండి నా జీవితం ఏది నిలబట్టలేదంటే నీవు స్థిరత కలిగి లేవు. ఎక్కడో అస్థిరత నీలో పనిచేస్తుంది, నీ ఆలోచనలో అస్థిరత. కొంతమంది జీవితకాలం మంది ఇప్పుడు యూనివర్సిటీలో చదువుతున్నారు అందరూ కూడా ఈ మధ్య. ఎంత గొప్ప యూనివర్సిటీ అంటే కొంతమంది వాట్సప్ యూనివర్సిటీ, మరికొంతమంది ఫేస్బుక్ యూనివర్సిటీ, మరికొందరు ఇన్స్టాగ్రామ్ యూనివర్సిటీ, మరికొంతమంది యూట్యూబ్ అనే యూనివర్సిటీ. అరే దేవుని వాక్యం అనే యూనివర్సిటీలోకి రండి. మోకాళ్ళు అనే యూనివర్సిటీలో ప్రార్థన చేశాడు సొలొమోను, దేవుని జ్ఞానాన్ని పొందగలిగాడు, దేవుని కాపుదల పొందాడు. దానియేలు మోకాళ్ళు ఊని ప్రార్థన చేసినప్పుడు సింహపు బోనులో నుండి తప్పించబడ్డాడు.